I only did this. I only draw this. I only put dots. I only draw this, and I only colored it to it.
Hi, hello, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ అయితే నేను ఒక డైలీ వ్లాగ్ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఆషాఢ మాసంలో అందరూ గోరింటాకు అయితే పెట్టుకుంటారు కదా. నేను ఆషాఢ మాసం అయిపోయే టైంకి నాకైతే గోరింటాకు దొరికింది. సో అసలే కొత్త ప్లేస్ దొరుకుతుందో లేదో అనుకున్నాను, కానీ మా ఓనర్స్ని అడిగితే వాళ్ళైతే తీసుకొచ్చి ఇచ్చారు.
చెప్పు, ఏం చేస్తున్నారు ఇవన్నీ?
ఇవి మేము మా బేబీ బర్త్డే అవుతుంది, సో మేము మెహందీ చేయడానికి ట్రై చేస్తున్నాం.
మరి బాల్స్ ఏమైనా తీసుకుంటున్నావు?
బాల్స్ తీసుకున్నాక అది ఎక్కువ తీసుకుంటాం మేము.
ఇక్కడైతే మాకు ఆకుకూరలకు పెద్దగా లోటు లేదు అసలు. చాలా రకాల ఆకుకూరలు అయితే దొరుకుతున్నాయి, ఒక గోంగూర తప్ప. అండ్ ఆకుకూరలు అమ్మే ఆమె ఇంటి వరకు వస్తుందన్నమాట. సో ఆకుకూరల వాళ్ళని ఇక్కడ సొప్పు అంటారు. సో సొప్ప అంటే అయితే ఇక్కడ వరకు వస్తుంది. సో ఆమె దగ్గర తీసుకుంటున్నాం. ఒకసారి 100 రూపీస్ పెట్టి మనము కూరగాయలని తీసుకున్నాం అనుకోండి, అంటే ఆకుకూరలు మాత్రమే, కూరగాయలు ఏం దొరకవు. ఆకుకూరలు తీసుకుంటే అవి మనకు 3-4 డేస్ వరకు అయితే ఈజీగా వస్తున్నాయి. ఒకసారి మంచిగా కట్ చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇవాళ అయితే మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కుడుములు. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలంగాణలో ఎక్కువ మంది చేస్తూ ఉంటారన్నమాట కుడుములు. సో మాకు చాలా ఇష్టం. ఇక్కడ మెంతి కూర బాగా దొరికిందనమాట. సో ఎక్కువ మెంతి కూర ఉన్నప్పుడు మాత్రమే కుడుములు చేసుకోవాలి, కొంచెం టేస్ట్గా ఉంటాయి. అండ్ కుడుములను నార్మల్గా మేము బియ్యం పిండితో చేస్తాము, కాకపోతే ఈసారి అయితే జొన్న పిండితో కుడుములు చేస్తున్నాం అనమాట. రాగి పిండితో కూడా చేసుకోవచ్చు. సో జొన్న కుడుములు అయితే మేము చేస్తున్నాం, అందుకే కలర్ కొద్దిగా డల్గా కనిపిస్తున్నాయి. మామూలుగా బియ్యం పిండి కుడుములు అయితే వైట్గా తెల్ల తెల్లగా ఉంటాయన్నమాట బాల్స్ అనేవి. అండ్ మేమైతే బాల్ లాగా చేస్తాం రౌండ్గా, మా అత్తమ్మ వాళ్ళైతే ఇట్లా పొడుగ్గా చేస్తారన్నమాట, పాల తాలికలు చేసినట్టు. సో ఆ విధంగా చేస్తాము. సో కొన్ని చేసిన తర్వాత వాటిని ఆవిరికి ఉడకబెడుతున్నాము. అండ్ మెంతెం కూర చూడండి, కడుగుతూ ఉన్న కొద్దీ అందులో నుంచి మట్టి అయితే బయటకు వస్తుంది. నిజం చెప్పాలంటే కరోనాకి ముందు అయితే ఇంతగా కూరగాయలను అయితే వాష్ చేసేవాళ్ళం కాదు, జస్ట్ వాటర్లో వేసి తీసేవాళ్ళము. ఇప్పుడైతే 3 to 4 times ఒక్కొక్క ఆకుకూరని కానీ కూరగాయని కానీ అంతగా వాష్ చేస్తున్నాము. అప్పుడే తెలిసిందనమాట ఎంత మట్టి మనం ఇంతవరకు తిన్నాము అనేది.
పొగలు పొగలు వస్తున్నాయి కదా.
అండ్ కుడుములు చాలా టేస్టీగా ఉంటాయి, కానీ ప్రాసెస్ కొంచెం లెందీగా ఉంటుంది, టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. అంత ఫాస్ట్గా అయిపోయేది కాదు. మనం ఎప్పుడైనా తీరిగ్గా ఉన్నాము అంటే తప్పకుండా తినాలి అనిపించినప్పుడు మాత్రమే చేసుకోవడం బెటర్. ఎందుకంటే దీనికి తోమడానికి కూడా చాలా సామాన్లు అయితే పడతాయి. ఒకరు చేస్తూ ఉంటే ఇంకొకరు తోముతూ ఉండాలన్నమాట, అంతగానో సామాన్లు అయితే పడతాయి మాకైతే. ఆయిల్ వేసేటప్పుడు మాత్రం ఫస్ట్ ఆ కడాయిలో చూసుకుంటూ ఉండాలి వాటర్ ఉన్నాయా లేదా అనేది. నూనె వేసాం కదా, సో ఆవాలు వేసినప్పుడు మొత్తం పైకి చిట్లిందనమాట. వాటర్ కొద్దిగా వాటర్ ఉండే కనపడలేదు మాకు. డైరెక్ట్గా ఆయిల్ వేసేసరికి మొత్తం చేతుల మీద అంతా పడిపోయి చిన్న చిన్న బొగ్గలు కూడా వచ్చేసాయి.
అండ్ ఈ కుడుములు చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే మెంతెం కూర అనేది చాలామందికి ఇష్టం ఉండదు అనమాట. సో అలాంటి వాళ్ళకు ఇలా కుడుములు చేసి పెడితే కనుక, ఎందుకంటే ఈ కుడుముల రెసిపీలో మనకు మెంతెం కూర క్వాంటిటీ అనేది బాగా ఎక్కువగా పడుతుంది. అట్లాంటప్పుడు ఏంటి అంటే టేస్టీగా అనిపించడం వల్ల మనకు తెలియకుండానే మనం తినేస్తామన్నమాట. సో అది బెటర్ ఉంటుంది. అండ్ హెల్తీ ఫుడ్ కూడా. మనం బియ్యం పిండితో చేస్తే కార్బ్స్ ఎక్కువ వస్తాయి అనిపిస్తే కనుక మనం రాగి పిండితో చేసుకోవచ్చు, జొన్న పిండితో చేసుకోవచ్చు. సో మంచి బెనిఫిట్స్ కూడా ఉంటాయి.
సరిపోతుంది దానికైతే.
ఆహా,
ఇంతేనా చక్కెర?
ఉడికి కొంచెం అవుతుంది అంటున్నాను.
కలిపితే ఇంకా దగ్గర అయిపోతుంది.
వేస్తావా అత్తమ్మ? ఇంకా ఉడికిపోయింది కదా, వేస్తావా నువ్వు?
అవునా? ఉప్పు అవసరం లేదు.
నేను ఈ కుడుములు చేయడానికి ఆల్మోస్ట్ 4 కట్టల మెంతెం కూర అయితే వాడాను. కాకపోతే అది కూడా సరిపోలేదు, కొద్ది కొద్దిగానే కనిపిస్తుంది కదా మెంతెం కూర అయితే, అంత ఎక్కువగా అయితే కాలేదనమాట. ఇంకా యాడ్ చేస్తే బాగుండేది. సో మా దగ్గర ఉన్నదంతా యాడ్ అయితే చేసేసాము. సో ఫైనల్గా కుడుములు ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, చాలా టేస్టీగా ఉంటాయి, స్పైసీగా ఉంటాయి. అండ్ ఇందులో చక్కెర యాడ్ చేయడం అయితే ఆప్షనల్, బట్ కాకపోతే కొద్దిగా చక్కెర యాడ్ చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా మా పిల్లలు డ్రాయింగ్ వేసుకోవడానికి కోసమని కూర్చోబెట్టాను. ఎందుకంటే వాళ్ళకు టైం పాస్ అవ్వట్లేదు, స్కూల్స్ లేవన్నమాట. బాగా వచ్చిన వర్షాల కారణంగా వీళ్ళకు స్కూల్స్ అనేవి హాలిడేస్ ఇచ్చేశారు. సో ఆల్మోస్ట్ దాదాపు ఒక 1.5 వీక్ నుంచి ఇదే కంటిన్యూ అవుతుంది. వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారు, వాళ్ళకి ఇక్కడ టైం పాస్ అవ్వట్లేదు. అందుకోసం అని చెప్పి కలరింగ్ వేయమని చెప్పి ఈ విధంగా రెండు డ్రా చేసి ఇచ్చాను.
చెప్పు.
Ganapati Jaja.
Ganapati జాజ.
I'm a very bad girl.
Lucky ఏంటి లక్కీది?
Ganapati Jaja.
నువ్వే డ్రా చేస్తున్నావా? చెయ్యి మరి.
నేను నాటే డ్రా చేసుకుంటున్నా. అమ్మ నాకు ఫోటో తింపుకోవాలి. నేను గణపతి డ్రా చేస్తున్నా, నువ్వు ఫోటో తింపుతున్నావు. నేను ఏం చేయాలి?
అండ్ పిల్లలు బయటికి వెళ్ళి ఆడుకోవడానికి కూడా లేదు, బాగా వర్షం పడుతుంది. నిజంగా రైనీ సీజన్ అనేది ఈసారి కూర్గులో చాలా ఎక్కువగా ఉంది. వయనాడులో చూసారా ఎంత ల్యాండ్ స్లైడింగ్ అయితే అయిపోయింది. ఆ ల్యాండ్ స్లైడింగ్ వల్ల చాలామంది చనిపోయారు కూడా. నిజానికి నేను వచ్చిన 2 years నుంచి చూస్తే ఈసారి అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. మాకు కూడా చాలా భయంగా అనిపించింది అనమాట. ఇంత ఎక్కడ చూసినా ల్యాండ్ స్లైడింగ్ అవుతోంది. కాకపోతే వయనాడులో తప్ప ఇక్కడ అంత పెద్దగా ప్రమాదం ఏం జరగలేదు.
I only did this. I only draw this. I only put dots. I only draw this, and I only colored it I color first with crayons, then I did coloring with white, then it be like this coloring nicely.
It is nice, huh?
Yeah.
Show me properly so that I can tell.
See?
What is that?
That is for Judge of Ganapati.
Which Ganapati?
It's Ganapati, Judge of Ganapati.
Jaja Ganapati కాదు, గణపతి అంతే, జాజా గణపతి.
And the plant, and I'm on the putta.
పిల్లలకు కూడా కంటిన్యూస్గా 2 వీక్స్ అలా ఇంట్లో ఉండేసరికి వాళ్ళకు కూడా ఏం చేయాలో తోచట్లేదు అనమాట. ఎంతసేపు అని చదువుతారు చెప్పండి? అంత హాలిడేస్లో చదివేంత ఓపిక ఉండదు, అంత చదివేంత ఏజ్ కూడా ఏం కాదు కదా. సో అట్లాగే ఏదో ఒక పని చేస్తూ టైంపాస్ అయితే చేస్తున్నారు వాళ్ళు.
ఆషాఢ మాసం కదా ఇది, సో అందరూ గోరింటాకు అయితే పెట్టుకుంటూ ఉంటారు. సో నేను కూడా ఈసారి తెచ్చుకున్నాం అనమాట, మాకు దొరికింది గోరింటాకు అయితే. నార్మల్గా ఇంతవరకు అసలు పెట్టుకోలేదు ఎప్పుడు, స్పెషల్గా ఆకు అని చెప్పేసి. పెట్టుకోవాలి అంటే కనుక మనం రంగోలీ కోన్ ఉంటుంది కదా, మెహందీ కోన్ మాత్రమే పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చిన తర్వాత మాకు అసలు ఎక్కడ ఉంటుందో తెలియదు, మేము ఇక్కడ కొత్తగా వచ్చాం కాబట్టి మాకు అంత ఐడియా లేదు. సో మా ఇంటి ఓనర్స్ని అడిగామన్నమాట. ఇక్కడ చాలా రకాల చెట్లు ఎక్కువగా ఉన్నాయన్నమాట. మన మామూలుగా కంటే కూడా చెట్లు బాగా ఎక్కువ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చెట్లు ఉన్నాయి. సో వాళ్ళని అడిగాము, ఈ మెహందీ ఆకు దొరుకుతుందా అంటే వాళ్ళు చెప్పారు, మా దగ్గర ఉందన్నారు. సో వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు, చాలానే తెచ్చి ఇచ్చారు. ఫస్ట్ టైం అనమాట, చాలా రోజులకు ఫస్ట్ టైం నేను గోరింటాకు పెట్టుకుంటున్నాను. ఆషాఢ మాసం అనేది నార్మల్గా కూడా నాకు ఎప్పుడు దొరకలేదు, ఈసారి దొరికింది. ఇది ఎలా పెట్టుకోవాలి? నార్మల్గా అయితే జస్ట్ ఓన్లీ మిక్సీకి ఈ మెహందీ ఆకు మాత్రమే మిక్సీకి పట్టి పెట్టుకోవాలా, దీంట్లో ఇంకేమైనా యాడ్ చేస్తారా అనేది నాకంత ఐడియా లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఈసారి కాకపోయినా నెక్స్ట్ టైం అయినా నేను పెట్టుకుంటాను. కాకపోతే దీన్ని చిన్న చిన్నగా ఉన్న ఆకు, ప్రతి ఆకు ఆకు తీయడం అనేది చాలా టైం పడుతుంది, టైం టేకింగ్ ప్రాసెస్ లాగా ఉంది. ఇంత పెద్ద టబ్ అయితే ముందర పెట్టుకున్నాను ఈ ఆకుకి, అట్లీస్ట్ ఇందులో కొంచెం కొంతవరకు వస్తుందో లేదో తెలియదు కానీ కింద పడకుండా ఉండడానికి కోసమని ఈ పెద్ద టబ్ అయితే పెట్టుకున్నాను. సో ఆకు ఒక్కొక్కటి తీస్తూ తీస్తూ దీనైతే మొత్తం తీసిన తర్వాత మిక్సీకి అయితే పట్టుకోవాలి మనం.
కొమ్మల నుండి ఆకులన్నీ తీసిన తర్వాత ఈ మాత్రం గోరింటాకు వచ్చింది. చూడడానికి టబ్బు పెద్దగా ఉంది, గోరింటాకు మాత్రం అడుగుకు పడిపోయింది అనమాట. పర్వాలేదు, ఈ మాత్రం దొరికినా చాలు. నార్మల్గా ఎప్పుడు గోరింటాకు పెట్టుకోవాలనిపించినా నేను రంగోలీ కోన్ ఉంటుంది కదా, మెహందీ కోన్, సో దాంతోనే పెట్టుకునేదాన్ని అనమాట, డిజైన్స్ వేసుకునేదాన్ని. సో మైదాకు అనేది, ఈ గోరింటాకు అనేది నాకు ఎక్కువగా దొరకలేదన్నమాట ఎప్పుడు. సో నేను కూడా ఎప్పుడు నాకు కావాలి అని ప్రయత్నం చేయలేదు, ఈసారి అనుకోకుండా దొరికింది కదా. అండ్ ఎలా రుబ్బి పెట్టుకోవాలనేది కూడా ఐడియా లేదన్నమాట. ఓన్లీ ఆకే రుబ్బుతారా లేకపోతే అందులో ఏమైనా యాడ్ చేస్తారా అని తెలియదు. అయితే 2-3 వీడియోస్ చూసి నేను తెలుసుకున్నాను అనమాట. ఈ విధంగా కొద్దిగా చింతపండు మరియు కొద్దిగా పెరుగు అనేది యాడ్ చేసి మిక్సీకి పట్టుకుంటే కనుక గోరింటాకు అనేది బాగా పండుతుందని చెప్పారు. సో నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇంతవరకు ఎప్పుడైనా తెలిసి ఉంటే కనుక ట్రై చేసేదాన్ని, కానీ ఎప్పుడు నాకు తెలియదు కదా, అందుకోసమని ఈ విధంగా ఈసారి అయితే ట్రై చేస్తున్నాను. ఇదే విధంగా పెట్టుకోవాలా లేదా ఇంకా వేరే ఏమైనా యాడ్ చేయాలా అనేది మీకు తెలిస్తే మీరు నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా దొరికితే నేను ట్రై చేయగలుగుతాను కదా.
అండ్ గోరింటాకు వచ్చేసి నేను ఒకసారి మిక్సీకి పట్టినంత మాత్రాన అది మెత్తగా అవ్వలేదన్నమాట. 3 to 4 times నేను మిక్సీకి పడితే ఇంత బాగా అయింది. అంటే పుల్లలు ఉండడం వలన ఏమో కొంచెం టైం అయితే ఎక్కువగా తీసుకుంది. సో మొత్తానికి మిక్సీకి పట్టిన తర్వాత ఈ విధంగా అయిందన్నమాట ముద్ద. చేయి చూసారా, కొంచెం పట్టుకుంటే కొద్ది కొద్దిగా రెడ్డిష్ కలర్లోకి వచ్చింది. అంత ఎక్కువగా కాలేదు కానీ లైట్గా అయితే అయ్యింది. అంత ఆకుని మనం మిక్సీకి పడితే ఇంత చిన్న ముద్ద అయింది. కనీసం ఒక చిన్న గిన్నె నిండా కూడా అవ్వలేదు ఈ గోరింటాకు. బట్ అందరికీ పెట్టుకోవడానికి సరిపోతుందో లేదో. గోరింటాకు పెట్టుకుంటే మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయంటారు కదా. మామూలుగా మన శరీరంలో ఉండే వేడినంతా తీసేస్తుంది. అండ్ చూడ్డానికి చందమామ పెట్టుకుంటే ఎంత బాగా అనిపిస్తుందో ఈ గోరింటాకుతో. నేను జస్ట్ ఒక గంట మాత్రమే పెట్టుకున్నాను అనమాట. ఒక గంట పెట్టుకుంటే కొద్దిగా ఎర్రగా పండింది. బట్ మనం 3 to 4 hours పెట్టుకుంటే కనుక చాలా బాగా పండుతుండేమో. కాకపోతే నేను పని ఉంటుంది కాబట్టి తీసేసాను అనమాట వెంటనే. ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.